విక్రమాదిత్య గారు కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో,
హలో నమస్తే మేడం.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాది కర్నూలు జిల్లా కృష్ణా మేడం. మా పేరు రాంభూపాల్ రెడ్డి.
ఓకే రెడ్డి గారు, ప్రాబ్లం ఏంటి విక్రమాదిత్య గారికి చెప్పండి.
సార్ నమస్తే సార్.
సూర్యోస్మి అండి, నమస్తే
సార్ నాకు అసిడిటీ ఉంది సార్, కడుపు నుంచి గొంతులేకి మంట రావడము, అట్లా నోట్లో గుబగుబ నీళ్ళు ఊరడం అట్లా జరుగుతుంది సార్.
అయ్యా.
ట్యాబ్లెట్ వేసుకుంటే ఉపశమనం, లేకుంటే లేదు.
అదే అండి, పెంటాప్రోజాలు, ర్యాంటాకు, జింటాకు.
మరి వా వామిటింగ్ కూడా వచ్చినట్లయితే సార్ నాకు అన్నం తిన్న తర్వాత. ఇట్లా నాకు ఇరవై ఏళ్ళు సార్ ఉండబట్టి.
అన్నం తినొద్దు సార్, అన్నం తినకండి.
ఏం సార్?
ఆకలేస్తేనే అన్నం తినాలి, ఏదో టైంకి తినాలని తింటున్నాం అంతే. ఈ ఎసిడిటీ పూర్తిగా తగ్గితే తప్ప మీరు తిన్న ఆహారం అది పచనమై మీ శరీరానికి వంట పట్టదు. ఏదో తినాలని తినడం తప్ప. మీరు ఇప్పుడు ఏం చేయాలంటే గంట గంటకి తినాలి. ఏం తినాలి అంటే పళ్ళు తినాలి.
ఓకే.
జామకాయలు, జామకాయ బాగా పనిచేస్తుందమ్మా ఎసిడిటీని తగ్గించుకోవడానికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఆల్కలైన్ చేయాలి బాడీని, హై ఎసిడిక్ నేచర్. అంటే ఇప్పటి వరకు బాగుంది, ఇప్పుడు మొదలైంది. అంటే చాలామంది ఇప్పుడే ఈ సమస్యలన్నీ ఎందుకు పెరుగుతున్నాయంటే ఆఫ్టర్ కోవిడ్ ఎఫెక్ట్ అందరి మీద ప్రభావాన్ని చూపిస్తుంది.
ఉమ్. ఉమ్.
అందరి మీద ఏ టు జెడ్, అంటే మీరు నేను అని కూడా ఏం చూడట్లేదు, అందరి మీద ప్రభావం చూపిస్తుంది.
ఉమ్. ఉమ్.
దాని ప్రభావమే చాలామంది బాడీలను వదిలేసి కూడా వెళ్ళిపోతున్నారు.
ఉమ్.
చాలా జాగ్రత్తగా ఉండాలి. కంపల్సరీ లంకణం పరమౌషధం రెండు ఏకాదశులు చెయ్యాలి.
ఉమ్.
మా వల్ల కాదు మేము ఉండలేము అన్నా సరే మీరు చేస్తేనే బాగుంటారండి.
ఉమ్.
లేకపోతే వెళ్ళే కొలిది చూడండి హఠాత్ మరణాలు.
ఉమ్. కాదండి, ఆల్రెడీ థైరాయిడ్ సమస్య లేకపోతే షుగర్ సమస్య ఇట్లాంటివి ఉన్న వాళ్ళు లంకణం చేయాలంటే అంత ఈజీ కాదు కదా.
అమ్మ మీకు వచ్చింది ప్రాణ థైరాయిడ్ అనేది ప్రాణాంతకం కాదు, మీకు ఉన్నటువంటి ఒక డెఫిషియన్సీ, విటమిన్ డెఫిషియన్సీలో కాల్షియం డెఫిషియన్సీ వల్ల థైరాయిడ్ వస్తుంది.
అవును. ఉమ్. ఉమ్. మరి షుగర్?
షుగర్ మీరు డైజెషన్ సిస్టమ్ని అడ్డమైన చెత్తతోటి నింపేశారు కాబట్టి షుగర్ వచ్చింది. మీ లైఫ్ స్టైల్ డిజార్డర్.
ఉమ్.
మీరు లంకణం చెప్పండి.
దానికి ఆ, చెప్పండి. దానికి వాళ్ళకి ఆల్రెడీ ఆకలేస్తూ ఉంటుంది, కొంచెం కొంచెం ఏదో ఒకటి తినాలి, లేకపోతే నీరసం వచ్చి పడిపోయే పరిస్థితి వస్తుంది. అట్లాంటప్పుడు ఏదో ఒకటి తినాలి. మరి మీరు ఉపవాసం ఉండండి, వారంలో నెలలో రెండు సార్లు ఖచ్చితంగా ఉండండి అని అంటే వాళ్ళు చెయ్యలేరు కదా.
నెలలో రెండు సార్లు, నాలుగు ఆదివారాలు.
ఇంకా క్లియర్గా మాట్లాడుకుందాం, కాలర్తో మాట్లాడదాం. హలో. హలో.
హలో నమస్తే మేడం. నమస్తే సార్. నమస్తే.
నమస్తే అండి సూర్యోస్మి.
ఇప్పుడు మనము ఆల్కలిటీ మనం పెరగడానికి కొద్దిగా విన్నాను, బేకింగ్ సోడా ఉంది కదా సార్, అది హాట్ వాటర్లో కొద్దిగా హాఫ్ స్పూన్ కలుపుకొని తాగితే ఆల్కలిటీ పెరుగుతుంది అన్నారు, అది నిజమేనా సార్?
అవును నిజమే కానివ్వండి, అది ఎక్కువ అంటే అది కూడా కెమికల్ తయారు చేసి ప్రాసెస్డ్ ఫుడ్డే కాబట్టి అత్యవసర పరిస్థితుల్లో చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది బేకింగ్ సోడా క్లెన్స్ చేయడానికి, ఆల్కలైనే.
ఉమ్.
కానీ మనం రెగ్యులర్ యూసేజ్కి దాన్ని వాడితే మన బాడీ డెలికేట్ అయిపోతుంది, దాని మీద డిపెండ్ అయిపోతుంది.
ఉమ్.
అది అది ప్రోడక్ట్, మనం బై ప్రోడక్ట్, అది మనం తయారు చేసాం, న్యాచురల్ ప్రోడక్ట్ కాదు. అందుకని దాని ఇప్పుడు ఇమీడియట్గా మీకు ఒక పది నిమిషాల్లో రిలీఫ్ కావాలి అన్నప్పుడు ఒక half teaspoon baking soda, sodium bicarbonate మనం నీళ్ళలో లైట్ వాటర్లో కలుపుకొని ఒక కొంచెం తీసేసుకుంటే ఇమీడియట్గా, దాని పేరే కడుపు నొప్పి సోడా.
ఉమ్.
దానికి ఆ పేరు ఉంది. ఇంతకుముందు కడుపు నొప్పి వస్తే అది వేసుకునేవారు. నేను రీసెర్చ్గా కొన్ని కొన్ని వాటిలో చదివా, అంటే ఒక మిరియపు గింజ అంత మాత్రమే తీసుకోవాలని రాస్తుంది. కానీ ఇప్పుడు మనం హాఫ్ టీ టీ స్పూన్, పావు టీ స్పూన్ చెప్తున్నాం. అంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్లు కూడా ఉంటాయి. కాకపోతే పర్వాలేదు, ఇమీడియట్గా మనకి ఆ ఎసిడిటీ నుంచి, ఆ రిఫ్లెక్షన్ నుంచి వెంటనే ఇమీడియట్గా మీకు చూడండి సిక్స్ సెకండ్స్ అయ్యో చెప్తుంటారు, ఆ ప్రోడక్ట్ యాడ్స్ వస్తుంటాయి, అలాగే వెంటనే పనిచేసేస్తుంది. తేన్పులు వచ్చేస్తే అల్కలైన్ చేసేస్తుంది. కానీ రెగ్యులర్ యూసేజ్కి అది కరెక్ట్ కాదు. మనం న్యాచురల్ ప్రోడక్ట్స్, జామకాయ జ్యూస్ అని, జామకాయలని, లెమనే అద్భుతం, జీలకర్ర ఎండోక్రైన్ గ్లాండ్స్కి జీలకర్ర అద్భుతంగా పనిచేస్తుంది ఆల్కలైన్ చేసుకోవడానికి. అదే బేకింగ్ సోడా అనేది ప్రిఫరబుల్, తక్కువ మోతాదు, రెగ్యులర్గా కాదు.
హ్మ్. కానీ రెగ్యులర్‌గా కాదు. హ్మ్.
అది
న్యాచురల్‌గా దొరికే ప్రోడక్ట్ కాదు కాబట్టి బెస్ట్ అవాయిడ్ చేయటం బెటర్. అది ఆ స్థానంలో మీరు గనక నిమ్మకాయ నీళ్ళు తాగితే గనక మీకు ఇంకా బెటర్ రిలీఫ్ ఉంటుంది.
నెంబర్ ఆఫ్ టైమ్స్ నిమ్మకాయ నీళ్ళు ఎక్కువ, ఎంత ఎక్కువ తీసుకున్నా మనకేం సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
ఓకే. సరే, మన టాపిక్‌లోకి వచ్చేద్దామండి. ఇందాక అంటే అది డిస్కషన్ కంటిన్యూ చేద్దామా? అంటే ఆల్రెడీ షుగర్ ఉన్న వాళ్ళకి ఏదో ఒకటి తినాలి, లేకపోతే నీరసం వస్తుంది అనే ఫీలింగ్‌లో ఉంటారు. తినకపోతే నీరసం వచ్చే పరిస్థితి ఉంటుంది. అట్లాంటప్పుడు నెలలో రెండు సార్లు లంఘనం చేయమంటే వాళ్ళు చేయగలుగుతారా? అసలు కరెక్టేనా?
గంటకొకసారి తినడం చాలా తప్పమ్మా.
హ్మ్.
మీరు తిన్న పదార్థం ఏం తినమన్నారు? గంటకోసారి ఏం తింటారు? ఒక బిస్కెట్, ఓ రెండు మూడు బిస్కెట్లు. బిస్కెట్ కుక్ చేసిన బిస్కెటే కదా, కుక్ చేసిన బిస్కెట్ డైజెషన్ అవ్వడానికి ఎంత టైం తీసుకుంటుంది?
హ్మ్. హ్మ్.
మీరు ఎంత తీసుకున్నా ఎంత తీసుకున్నా ప్యాకెట్ ప్యాకెట్ తినేసినా దాని టైం త్రీ అవర్స్.
హ్మ్.
మీరు మీరు గంట గంటకే తినేస్తే లోపల సిస్టమ్ ఏమవ్వాలి?
హ్మ్. హ్మ్.
మీరు గంట గంటకి తినండి. ఎప్పుడు ఏం తినాలి? నేను లంకణం పరమౌషధం ఏమన్నానంటే కుక్ చేసిన ఫుడ్ వద్దు, న్యాచురల్ ఫుడ్కి వెళ్దాం. ప్రకృతిలో ఉన్నది ప్రకృతిలో వేస్తున్నారు అంతే.
హ్మ్.
కానీ ఇది ప్రకృతి కాదు, వండింది, మనం ప్రాసెస్డ్ ఫుడ్.
హ్మ్.
అందుకని వండింది తినొద్దు అంటున్నాం.
ఓకే.
మీరు ప్రకృతిలో దొరికేటువంటి ఫ్రూట్స్, సీజనల్ ఫ్రూట్స్, ఈ సీజన్లో అద్భుతమైనటువంటి సీతాఫలాలు దొరుకుతాయి.
హ్మ్.
షుగర్ పేషెంట్లు హ్యాపీగా సీతాఫలాలు తీసుకుంటూ డైట్ చేయండి.
హ్మ్.
మీ బాడీలో గ్లూకోజ్ డెఫిషియన్సీ, షుగర్
అదేంటి సీతాఫలాన్ని షుగర్ పేషెంట్స్ అవాయిడ్ చేయమని చెప్తారు చాలామంది.
ఎవరమ్మా ఇప్పుడు మీరు డాక్టర్ హెగ్డే అంత ఎందుకు శాంతాబయోటిక్ మన వరప్రసాద్ రెడ్డి గారు, ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ మీకు బాడీలో డెఫిషియన్సీ వచ్చింది గ్లూకోజ్.
చాలా మంది చెప్తారు. హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు మిమ్మల్ని షుగర్స్ మానేయమన్నారు. షుగర్స్ అంటే పంచదార, ఇవి గ్లూకోజు ఫక్టోజు మన బాడీలో ఉంటాయి.
హ్మ్.
ఫ్రూట్స్లో షుగర్ ఉంటుందా?
హ్మ్.
ఫ్రూట్స్లో షుగర్ ఉంటుందా? మీకు ఐడియా ఉందా?
హ్మ్.
ఫ్రూట్స్లో ఏముంటుంది?
ఏముంది, పిండి పదార్థాలు ఉంటాయి.
గ్లూకోజ్ ఉంటుంది, ఫక్టోజ్ ఉంటుంది, ఇవే ఉంటాయి.
అవును. అవును. ఆ గ్లూకోజ్ కూడా అంటే బాడీకి ఎంత కావాలో అంతవరకు ఉంటే పర్వ తీసుకుంటే పర్వాలేదు. కానీ ఎక్కువ తీసుకుంటే అంటే పండిన ఫ్రూట్‌లో గ్లూకోజ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి అలా తీసుకున్నప్పుడు షుగర్ పేషెంట్స్‌కి అది చాలా ఎక్కువ మోతాదు. నార్మల్ పర్సన్‌కి సరిపోతుంది. కానీ షుగర్ పేషెంట్స్‌కి ఆ గ్లూకోజ్ ఎక్కువ కదా!
ఇప్పుడు మరి ఇన్సులిన్ ఇస్తున్నారు, Fifteen fifteen points, twenty points, thirty points, forty points insulin ఇచ్చేస్తున్నారు.
హ్మ్.
అప్పుడు బాడీ ఏం చేస్తుంది?
హ్మ్. అప్పటికి కంట్రోల్ చేస్తుంది.
ఇవన్నీ ఇవి న్యాచురల్ కాదమ్మా, అన్యాచురల్.
హ్మ్.
న్యాచురల్ అనేది మీ బాడీ దాన్ని బ్యాలెన్స్ చేసుకుని తనకి సెల్ఫ్ హీలింగ్ ఉంది, ప్రతి శరీరానికి స్వాంతన శక్తి ఉంది. మనం దాన్ని మందులతో పాడు చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
టూ హండ్రెడ్ Diabetes షుగర్ ఉండి హాస్పిటల్కి వెళితే అది ఫోర్ హండ్రెడ్ వెళ్తుంది.
హ్మ్.
ఒక ట్యాబ్లెట్తో మొదలు పెడుతున్నాం, రెండు మూడు ట్యాబ్లెట్లు పెంచుకుంటూ వెళ్తున్నాం, పోనీ తగ్గుతున్నాం ఎక్కడన్నా.